ఆత్మబంధువులందరికీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు రాబోతున్నటువంటి మకర సంక్రాంతి మహాపర్వత శుభ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు మన భారతదేశంలో అత్యంత వైభవంగా జరుపుకునేటువంటి తెలుగు జాతి యొక్క వైభవాన్ని చాటేటువంటి ముఖ్యమైన పండుగ ఈ పెద్ద పండుగ లేదా మకర సంక్రాంతి ఈ సంక్రాంతి పండుగ అందరికీ కూడా సుఖశాంతులని తీసుకొస్తుంది మన మిత్ర సంబంధీకులను కుటుంబ పరివారాలందరినీ కూడా ఏకం చేస్తుంది అదేవిధంగా సామాజిక ప్రయోజనాలు కూడా ఎన్నో ఉన్నాయి ఈ పండుగలో పర్యావరణాన్ని శుభ్రపరచుకునేందుకు భోగి మంటలు వేయడం అలాగే రోగాలన్నీ కూడా మన కర్మభోగాలు భోగించినటువంటి ఈ పాపకర్మల యొక్క భోగానంతటిని కూడా మనం ఆ మంటల్లో వేసి ఆ భోగి పేడను పరిసమాప్తి చేసుకునేందుకోసం భోగి స్నానం ఆచరిస్తాం ఆ తర్వాత ఈ ఆవు పేడను పిడకల రూపంలో వేసి అగ్నిలో వేసి దహనం చేయడం వలన భోగి మంటల్లో ఆ యొక్క పొగ వలన పర్యావరణం అంతా కూడా మంచు కరిగిపోయి పర్యావరణంలో వచ్చేటువంటి చెట్లన్నీ కూడా సురక్షితంగా ఉంటాయి మంచుకు మాడిపోకుండా ముఖ్యంగా మామిడిపోత రాలిపోకుండా దాన్ని సురక్షితంగా మనం చేసుకోగలుగుతాం పసిపా పసిపిల్లలు కూడా వాళ్ళకి కూడా భోగి పీడ వదిలించడం కోసం రేగుపళ్ళ లాంటి కనుమరుగైపోతున్నటువంటి రేగుపళ్ళని కూడా ఈరోజు మనం వాటిని రక్షించడం కోసం ఈ విధానం పెట్టారని మనం అనుకోవచ్చు రేగుపళ్ళను భోగి పళ్ళ రూపంలో వేస్తూ ఉంటాను అదేవిధంగా పెద్దల పెద్దల బాటలో నడవాలని మన పూర్వం వాళ్ళు ఎలాంటి సైన్స్ యొక్క సాధనాలు లేవు కరెంటు కూడా లేనటువంటి ఆ రోజుల్లో గ్యాస్ స్టవ్ లేనటువంటి ఆ రోజుల్లో మిక్సీలు యంత్రాలు లేనటువంటి ఆ రోజుల్లో వాళ్ళందరూ ఒకరికొకరు కనిపిస్తూ సుఖ సంతోషాలతో మాట్లాడుకుంటూ చాలా ఆనందంగా రోజులు గడిపేవారు ఎంతో తీరికగా ఉండేవారు ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు ఎంతో ఆయురారోగ్యాల వాళ్ళు జీవించినంత కాలం కూడా ఆనందంగా మనస్పర్ధ లేకుండా హాయిగా జీవించేవారు కానీ ఇప్పుడు మనం చూసినట్లయితే మళ్ళీ ఆ తరాల్ని మనం వాళ్ళ యొక్క సంప్రదాయాల్ని వాళ్ళ ఆచారబద్ధమైనటువంటి జీవితాన్ని మన భావితరం వాళ్ళకి ఇవ్వడం కోసం ఇలాంటి పండుగలు కూడా మనం కూడా ఆధునికంగా జరుపుకోకుండా సనాతన ధర్మం ప్రకారం ఇది ఆచార వ్యవహారాలను కూడా మనం అదే విధంగా మన పెద్దలు ఏ విధంగా చేసుకుంటూ వచ్చారో ఆ పండుగను అలాగే జరుపుకుంటూ వస్తే భావితరాల వాళ్ళందరికీ కూడా మన భారతదేశం యొక్క ఆచార సంప్రదాయ విధానాన్ని అంత కూడా అందించిన వాళ్ళ ఉత్తమ పరంపరగా పెద్దల్ని వాళ్ళ బాటలో నడిచేందుకు మనం ఈ పితృతర్పణాలు ఇవ్వడము అలాగే బ్రాహ్మణులకు దానపుణ్యాలు చేయడం అనేటువంటి ఆచారం కూడా ఉంది కనుమ నాడు తినమని చెప్తోంది శాస్త్రం అంటే కృషి ప్రధాన దేశం మన భారతదేశంలో ఈ సంక్రాంతి నాడు నాలుగు మూడు రకాల పంటలు ఇంటికి వస్తాయి అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి పంటల నుంచి వచ్చినటువంటి ఆ పిండి వంటల్ని తినడం ద్వారా మిత్ర సంబంధికులతోటి సంతోషంగా గడపవచ్చు ఇదే కాకుండా మకర సంక్రాంతి నాడు సూర్యుడు తన గమనాన్ని వేగవంతం చేసుకుంటాడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి ఈ రోజు నుంచి ఒక చలి పూర్తి అయిపోయి ఈ శిసిరి ఋతువు పూర్తి అయిపోయి వైపు లేదా వసంత ఋతువైపుకి మళ్ళీ వెళ్ళడం కోసం సూర్యుడు తన గమనాన్ని వేగవంతం చేసుకుంటాడు కాబట్టి మకర సంక్రాంతి అనే పేరు వచ్చింది ఇదే కాకుండా కనుమనాడు మన రైతన్నలు బసవన్నలకి కూడా ఎంతో అందంగా అలంకరించి వాటిని పూజించి అదేవిధంగా నాగలికి కూడా పూజించి బండ్లకి కూడా ఎంతో రంగురంగులతోటి అలంకరించి ఎడ్ల బండల పోటీలు అన్నీ పెట్టుకుని చాలా సంతోషంతో ఏడాది పొడవునా వాళ్ళు వ్యవసాయంలో వచ్చేటువంటి కష్టనష్టాలకు ప్రయాసలకు వీటన్నింటినీ కూడా స్వస్తి చెప్పేందుకు ఈ సంక్రాంతి పండుగ పిల్ల పాపలతోటి చాలా సంతోషంగా జరుపుకుంటాను ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి సంతానలక్ష్మి విజయలక్ష్మి మోక్షలక్ష్మి సంతోష సంతోషలక్ష్మి జయం కలుగుతుంది కాబట్టి మనకి జయలక్ష్మి కూడా ఈ సంక్రాంతి నాయుడు మనం అష్టలక్ష్మి వైభవం రూపంలో ఆహ్వానిస్తామండి అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు